యేసుక్రీస్తు వారి యొక్క మాటలను మాదిరిగా తీసుకొని, యేసుక్రీస్తు ప్రభు వారి క్రియలను మాదిరిగా తీసుకొని, యేసుక్రీస్తు వారి మార్గాన్ని మాదిరిగా తీసుకొని ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే, ప్రియ దేవుని బిడ్డలారా, తండ్రి, వీరేం చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించండి అన్నాడు. ఈయన వాదిస్తున్నప్పుడు, ఈయన మాట్లాడుతున్నప్పుడు ఆయనకు ఆత్మశక్తి అనుగ్రహించబడిందట. స్టెఫెన్ మాట్లాడుతున్నప్పుడు వాక్ శక్తి ఆయన అనుగ్రహించబడిందట. అతనితో కిలికియాలో నుంచి, ఇంకా అలెగ్జాండ్రియాలో నుంచి, అక్కడి నుంచి, ఇక్కడి నుంచి, ఆ ప్రాంతం నుంచి, ఈ ప్రాంతం నుంచి అనేకులు వచ్చారట. కానీ ఎవ్వరు కూడా ఆయన వాదన ముందు నిలబడలేకపోయారట. ఆయన మాట్లాడుతుంటే విస్మయం ఉంది. అందరూ ఆయనకెళ్ళి ఎలా చూస్తున్నారో తెలుసా? ఆశ్చర్యంగా చూశారట ఒక్కసారి. ఏం మాటలు రా బాబు ఇవి? ఈ జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చిందిరా నాయన? ఎవరురా వీడు? ఎక్కడి నుంచి వచ్చిండ్రా బాబు? ఇంత జ్ఞానయుక్తంగా మాట్లాడుతున్నాడు. ఇతను వాదించడానికి కూడా మనం సరిపోవట్లేదు, ఇతను మాట్లాడటానికి కూడా మనం సరిపోవట్లేదు అని చెప్పేసి ఒక్కసారిగా ఆ సభలో ఉన్న వారందరూ కూడా ఒక్కసారి స్టెఫెన్ వైపు అలా తేరి చూడగా అతని ముఖం ఎలా కనబడుతుందట? దేవదూత ముఖము వలె ప్రకాశించునట. హల్లెలూయా! నీవు సత్క్రియలు చేస్తే, నీవు దేవుని పక్షాన నిలబడితే, దేవుని సన్నిధిలో నువ్వు గడిపితే, దేవుని మాటలు నువ్వు ఆలకిస్తే, నీ ముఖము తేజోమానముగా దీపస్తంభం మీద పెట్టిన దీపం వలె వెలుగొందును గాక. అలాగా వెలుగొందుతుంది నీ దీపం. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం, ఆ దీపం ఆరిపోకముందే నీవు క్రీస్తు కొరకు వెలగాలి. నీవు మరణించక ముందే క్రీస్తు కొరకు నువ్వు ప్రకాశించాలి. నువ్వు చనిపోకముందే ఆరిపోని దీపం వలె, దేదీప్యమానమైన దీపం వలె నువ్వు వెలగాల్సిన ఆవశ్యకత, దేవుని కొరకు శ్రమ పడాల్సిన ఆవశ్యకత, కరువైనా, నిందైనా, అవమానాలైనా, అవహేళనైనా, రోగమైనా, ఏదైనా నువ్వు తట్టుకొని క్రీస్తు కొరకు వెలగాలి అన్నదే. అనేకులకు నువ్వు కరుగుతూ, కొవ్వొత్తి వలె కరుగుతూ అనేకులకు వెలుగునివ్వాలి అన్నదే క్రీస్తు యొక్క తాపత్రయం. హల్లెలూయా! ఆ ముసుగు, ఆ ముసుగు.